Hi everyone, welcome to my channel. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే చింత చిగురుతో టేస్టీ Pulihora చేసి చూపిస్తాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ పులిహోరను త్వరగా చేసుకోవచ్చు. దీనికి ముఖ్యంగా కావాల్సింది ఒక కప్పు chinta chiguru. ఈ chinta chiguru కొంచెం లేతగా ఉన్నదైతే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెబ్బలు. నేను ఇక్కడ 5 ఎండుమిరపకాయలను తీసుకున్నాను. మీ రుచికి స్పైసీనెస్కు తగ్గట్టు తీసుకోండి. నేను ఇప్పుడు చెప్పిన మెజర్మెంట్స్ అన్నీ ఒక కప్పు rice గా చెప్పాను. మీ rice క్వాంటిటీని బట్టి మెజర్మెంట్స్ని ఇంక్రీజ్ చేసుకోండి. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టి హీట్ చేసి ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కట్ చేసుకున్న ఎండుమిరపకాయలను వేసి కొంచెం దోరగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఈ మసాలాలను తీసుకోండి. అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఉప్పు అనేది మీ రుచికి తగినట్లు వేసుకోండి. ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కప్పు చింత చిగురును కూడా యాడ్ చేసి మిక్సీలో బరకగా గ్రైండ్ చేసుకోండి. chinta chiguru పుల్లగా ఉండటం వల్ల వంటకు చాలా రుచి వస్తుంది. కేవలం రుచి మాత్రమే కాకుండా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఈ సీజన్లో దొరికే చింత చిగురును తీసుకోవడం వల్ల థైరాయిడ్, బ్లడ్ షుగర్లను కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని కడాయి హీట్ అయిన తర్వాత 2-3 స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల గ్రౌండ్ నట్స్ని వేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. ఈ గ్రౌండ్ నట్స్ అనేటివి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని కరివేపాకులను వేసి కొంచెం సేపు ఫ్రై చేయండి. ఇప్పుడు మిక్సీలో వేసి పెట్టుకున్న చింత చిగురు పేస్ట్ను కూడా వేసి 2 నిమిషాలు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేయండి. రెగ్యులర్గా మనము చింతపండుతోనే నిమ్మకాయతోనే Pulihora చేసుకుంటాము. ఈ chinta chiguru సీజన్లో మాత్రమే దొరుకుతుంది. రెగ్యులర్గా పప్పు, కర్రీ, పచ్చడి కాకుండా ఇలా పులిహోరలాగా చేసుకోండి. లంచ్ బాక్స్లోకి కూడా బాగుంటుంది.
ఇప్పుడు ఈ మసాలాకు rice ను యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. rice కొంచెం చల్లారిన తర్వాతనే ఇలా మిక్స్ చేసుకోండి, అప్పుడే పొడి పొడిగా ఉంటుంది. లేతగా ఉన్న చిగురును మాత్రమే తీసుకుంటే పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. chiguru మసాలా పేస్ట్ను ముందుగానే రెడీ చేసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. 2-3 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో త్వరగా చేసుకునే ఈ chinta chiguru Pulihora ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.